Social మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉండే స్టార్ హీరోయిన్స్లో ఒకరు samantha. అప్పుడప్పుడు అభిమానులతో ఇంటరాక్ట్ అయ్యే ఈమె పలు అంశాలపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో వాటిని షేర్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఈమె పెట్టే పోస్టులకు, స్టోరీలకు మంచి రీచ్ వస్తూ ఉంటాయి. అంతేకాదు, సమాజంలో జరిగే కొన్ని సెన్సిటివ్ అంశాలపై తనకు తప్పు అనిపిస్తే ఖచ్చితంగా తన ఇన్స్టాగ్రామ్ ద్వారా స్పందిస్తూ తన గలం వినిపించడంలో samantha ఎప్పుడు ముందు ఉంటుంది. రీసెంట్గా ఆమె పెట్టిన స్టోరీ బాగా వైరల్ అయింది. ఇంతకీ అదేంటంటే, జనవరి పదిహేనవ తేదీన తోటి విద్యార్థుల ర్యాగింగ్ని తట్టుకోలేక ఒక విద్యార్థిని బల్వన్ మరణానికి పాల్పడ్డాడు. ఆ విద్యార్థి తల్లి ఈ విషయంపై తన బిడ్డ ఎదుర్కొన్న అవమానకరమైన పరిస్థితులను వివరిస్తూ కన్నీటి పర్యంతమవుతూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. అది ఇప్పుడు తెగ వైరల్గా మారింది. దీన్ని samantha తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేస్తూ చాలా భావోద్వేగానికి గురైంది. ఆమె మాట్లాడుతూ, మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం. అయినప్పటికీ విద్యార్థి దశ నుండే ద్వేషం, విషపూరిత స్వభావం నిండి ఉన్న మనుషులు మన సమాజంలో ఉండడం బాధాకరం. అలాంటి వాళ్ళ వల్ల నిండు పసి ప్రాణం నేడు బలైంది. ర్యాగింగ్ వంటి చర్యలు ఎంత ప్రమాదకరమైనవో ఈ ఘటనని చూస్తే తెలుస్తుంది అంటూ చెప్పుకొచ్చింది. మన దేశంలో కఠినమైన ర్యాగింగ్ చట్టాలు ఉన్నాయి. కానీ కొంతమంది విద్యార్థులు తాము ఎదుర్కొంటున్న ఇలాంటి సంఘటనలను బయట చెప్తే ఏం జరుగుతుందో అనే భయంతో లోపలే దాచుకుని ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు కొని తెచ్చుకుంటున్నారు. ఇక్కడే విఫలమవుతున్నారు. ఇలాంటి ఘటనపై సంతాపం తెలియజేసి చేతులు దులుపుకుంటే సరిపోదు, కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేయాలి. అధికారులు ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి న్యాయం జరిగేలా చూస్తారని ఆశిస్తున్నాను. ఆ విద్యార్థికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలి అంటూ samantha మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. samantha కి మొదటి నుండి ఇలాంటి సామాజిక స్పృహ ఉంది. ఆమె ఆలోచనలు చూస్తుంటే త్వరలోనే ఈమె రాజకీయాల్లోకి రాబోతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.